తెలంగాణ ఉద్యమంలో ఎన్నో పాటలు పాడారు కదా, తెలంగాణ ఉద్యమాన్ని కీలకంగా మలుపు తిప్పిన పాట ఏదైనా ఉంది అంటే ఈ పాట అని మీరు చెప్తారా?
అవును. అంటే నేను తెలంగాణ ఉద్యమంలో చాలా పాటలు చేసిన, చాలామంది పాడినక్క మీరు ఆల్రెడీ చూసే ఉంటారు.
ఉమ్. అవును అవును.
తెలంగాణ ఉద్యమం అయిపోయిన తర్వాత, ప్రభుత్వం నెలకొన్న తర్వాత ప్రజలు పడే ఇబ్బందులు చూసి భరించలేక ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలనే ఒకే ఒక ఉద్దేశంతో కంకణం కట్టుకొని బయలుదేరిన నేను.
ఉమ్. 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 ఏం పాట ఏం పాట బాగా అదైంది?
ఆ రోజులలో జనాలు అత్యధికంగా వాళ్ళు హక్కున చేర్చుకున్న పాట, రికార్డింగ్ కూడా కాని పాట అది.
ఉమ్. ఉమ్.
రికార్డింగ్ కాకపోయినా వాళ్ళ గుండెలో నిలుపుకున్న పాట అది.
ఆ.
అగ్గిపెట్టె దొరకలేదా అల్లుడు హరీషుకు, రెచ్చగొట్టి సంపినాడు మా బిడ్డలనెందుకు, ఓడిపోయిన పదవులొచ్చే బిడ్డ కవితమ్మకు, ఒక్క ఉద్యోగం రాలే మా బిడ్డలకు ఎందుకు, తారలతో తారకుడు జోరుదారు తిరుగుడు, మీ అయ్య మాకు నేర్పినాడు అంతులేని తాగుడు.
ఉమ్. ఆ. ఉమ్.
ఈ పాట చాలా మంది జనాలు రిసీవ్ చేసుకుంటారు మేడం.
ఏంటండి అది మరీ దారుణంగా పెట్టిర్రు అన్న తాగుడు అని.
మరి నేర్పింది అదే కదా అక్క, నేర్పిందే చెప్పినాం మేము, మేమేం తప్పు చెప్తలేం కదా అక్క.
ఆ. ఆహా.
ఈ రోజుల వైన్స్ కల్చరు, మందు కల్చరు, ఫామ్ హౌస్ల కల్చర్ తీసుకొచ్చిందే మన ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్.
ఆ. ఉమ్.
అప్పుడు ఇక్కడ దాకా ఇదంతా లేనే లేదు, వాళ్ళు వచ్చిర్రు, మనకు స్టార్ట్ అయిపోయింది.
అంతేనా? ఉమ్. అప్పుడే ఇట్లా పెట్టిరా మీరు? అప్పుడే తాగుడు ఇదంతా పెట్టిరా?
ఆయన ఎప్పుడైతే వైన్ షాపులను మొత్తం ఒక దందా లెక్క నడిపించిండో ఆ రోజు నా సిచ్యువేషన్ చూసి అప్పుడు రాసిన సాంగ్ అది.
ఆ. ఉమ్. అప్పుడే రాసిర్రు.
అవును
ఓకే ఓకే రమేష్ అన్న, నవీన్ యాదవ్ అన్న పైన కూడా ఒక సాంగ్ రాసినాం, అది కూడా వైరల్ అవుతా ఉంది, అది కూడా మేము కూడా విన్నాము.
అవును అవును.
ఒకసారి ఆ పాట మా ప్రేక్షకుల కోసం పాడండి.
ఈ ప్ర ఈ యొక్క పాటను అభిమానిస్తున్న ప్రేక్షక మహాశయులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, జూబ్లీహిల్స్ ప్రజలారా, ప్రజలకు అండదండగా నిలబడ్డ చిన్న శ్రీశైలం అన్న వాళ్ళ ఫ్యామిలీ మొత్తం గురించి మీకు తెలుసు. నవీన్ అన్నను అత్యధిక మెజార్టీతో గెలిపించండి, వాళ్ళు కష్ట సుఖాలలో మనకు తోడుగా ఉంటారని తెలియజేస్తూ, ఎవడాపుతడో ఆ పండిర నవీన్ అన్న గెలుపు, జూబ్లీ హిల్స్ చరిత్రనే తిప్పుతాడు మలుపు. ఎవడాపుతడో ఆ పండిర నవీనన్న గెలుపు, జూబ్లీ హిల్స్ చరిత్రనే తిప్పుతాడు మలుపు. ప్రజలే పట్టం గట్టిన నవీనన్న గెలుపు, ప్రతిపక్షం ఎక్కడిదో ఎవరితోనో తెలుపు. పోరుకు దిగిన పొట్టేలు రామి, కారును నేలకు తొక్కేనురా, ఇది కాంగ్రెస్ జెండా సవ్వాలు రామా, నవీను అన్నే గెలువాలేరా. ఎవడాపుతడో ఆ పండిర నవీనన్న గెలుపు, జూబ్లీ హిల్స్ చరిత్రనే తిప్పుతాడు మలుపు.
ఓకే, అసలు అసలు ఆ మాటలు తిప్పుతాడు మెలుపు అనేది అసలు చాలా బాగుంది. సో చూసారు కదండి, మన రమేష్ అన్న పాడిన పాట మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మన నవీన్ యాదవ్ గెలవాలనే సంకల్పంతో ఆయన ఎంతో దృఢ నిశ్చయంతో కూర్చొని రాసిన పాట, ఆయన యొక్క ఏమంటారు చెమటని చిందించి రాసిన పాట. సో చూద్దాం మరి ఎవరు విన్ అవుతారనేది ప్రజల చేతుల్లో ఉంటుంది. కాబట్టి నమస్తే.
Thank you.